Power star Pawan Kalyan హీరోగా నటిస్తున్న భారీ చారిత్రాత్మక చిత్రం హరిహర వీరమల్లు ట్రైలర్ను విడుదల చేసింది చిత్రబృందం. ప్రస్తుతం టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఈ యొక్క చిత్రానికి సంబంధించి 3.5 నిమిషాల ట్రైలర్ను ఇవాళ విడుదల చేసింది చిత్రబృందం. ఇక అభిమానులు, ప్రేక్షకులు విపరీతమైన హైప్ను కలిగించింది. ట్రైలర్ మొత్తం పవన్ కళ్యాణ్ యొక్క పవర్ఫుల్ స్క్రీన్ ప్రెజెన్స్తో ఆకట్టుకుంటూ ఉంది. ఇక అర్జున్ దాస్ వాయిస్ ఓవర్తో మొదలైన ఈ యొక్క ట్రైలర్ గూస్ బంప్ తెప్పించేలా ఉంది. ఇక పవన్ కళ్యాణ్ వీరమల్లు అనే యోధుడి పాత్రలో కనిపించడం మెయిన్ హైలైట్. సనాతన ధర్మాన్ని కాపాడేందుకు మొఘలుల సామ్రాజ్యానికి ఎదురు నిలిచే కథాంశంతో ఈ యొక్క మూవీ తెరకెక్కుతూ ఉంది. బాబీ డియోల్ ఔరంగజేబ్గా భయంకరమైన పాత్రలో కనిపించగా కోహినూర్ డైమండ్ కోసం జరుగుతున్న పోరాట నేపథ్యంలో వీరమల్లు ఔరంగజేబ్ మధ్య జరిగే యుద్ధమే ఈ యొక్క చిత్రానికి హైలైట్ అని తెలుస్తూ ఉంది. యాక్షన్ విజువల్స్ బిగ్ స్క్రీన్పై మరింత కిక్కించేలా ఉన్నాయి. Pawan Kalyan look, body language, dialogue delivery అన్నీ కలిపి ఓ పవర్ఫుల్ యోధుడిగా తెరపై నిండుగా కనిపిస్తున్నారని తెలుస్తూ ఉంది. ఆంది వచ్చేసింది అనే డైలాగ్ ఒకటి అభిమానుల్లో గూస్బంప్ తెప్పిస్తూ ఉంది. అందరూ నేను రావాలని దేవుణ్ణి ప్రార్థిస్తారు, మీరు మాత్రం నేను రాకూడదని కోరుకుంటున్నారు అనే డైలాగ్ మరింత హైపును తీసుకొచ్చిందనే చెప్పాలి. మరో డైలాగ్ కూడా ఆయన రాజకీయ ప్రస్తుత స్థితిని ప్రతిబింబించేలా ట్రైలర్కు మరింత బలాన్ని తీసుకొచ్చింది. అలాగే పులిని వేటాడే బెబ్బులి అనే డైలాగ్ కూడా పవర్ స్టార్ ఇమేజ్కు తగ్గట్లుగా ఉంది. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ట్రైలర్ విడుదలైన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ 1లో నిలవడం కాకుండా మిలియన్ల కొద్ది వ్యూస్, లైక్లను సొంతం చేసుకొని దూసుకెళ్ళిపోతూ ఉంది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా లైవ్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ యొక్క వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి హరిహర వీరమల్లు ట్రైలర్ను ప్రత్యేకంగా టీవీలో వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క ట్రైలర్ చూసిన తను ఎలా స్పందిస్తారా అని ఇటు పవన్ అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వార్త నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.